హాయ్ అండి, welcome back to my channel. సింపుల్ స్టైల్లో దొండకాయ కర్రీ చేసుకోవడం ఇలా. దానికి కావాల్సినవి, నేను ఒక హాఫ్ కేజీ దొండకాయను శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 2 పావులు ఆయిల్ వేసుకోవాలండి. అందులో పప్పు దినుసులు వేసుకొని ఆయిల్ వేడి కానివ్వాలి. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాము. మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దాము. మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందాము. దొండకాయ ముక్కలు వేసుకొని కలుపుకుందాము. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకుందాము. మొత్తం కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. ఈ విధంగా ఉడికాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందామండి.
టమాటా వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో ఒక 2 స్పూన్ల కారం,
నేనేం రికమెండేషన్ చేయించలేదు. వాళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఒక మాట చెప్తాను.
ధనియాల పొడి ఒక స్పూన్, వేయించుకున్న ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి.
ఆ డబ్బు నేను సంపాదించలేక అడిగాను.
మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
డబ్బులు 2 మంత్స్ వడ్డీతో సహా ఇచ్చేస్తా.
కలిపాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక పైనుంచి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ రెడీ అండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.